Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సూర్యాపేట జిల్లా మట్టంపల్లి మండలం చౌటపల్లి గ్రామంలో రోడ్డుపైన ధర్నాకు దిగిన మహిళలు. రోడ్లు గుంతలమయంగా మారి దుమ్ము ఇళ్లలోకి వచ్చి జబ్బులకు గురవుతున్నామని ఆందోళన బాట పట్టిన గ్రామస్తులు. రోడ్లకు అడ్డంగా ట్రాక్టర్, బైకులు పెట్టి ధర్నా చేస్తున్న గ్రామస్తులు. చిరు వ్యాపారులు, టిఫిన్ సెంటర్లు నడపలేకపోతున్నామని ఆవేదన. ఇళ్లలోకి దుమ్ము చేరి జబ్బులు పాలవుతున్నామని, యథేచ్ఛగా మట్టి లారీలు చెరువు కట్టల ఆధునీకరణ పేరుతో అడ్డగోలుగా తిరుగుతున్నాయని అన్నారు. అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదనతో ధర్నాకు దిగిన గ్రామస్తులు.
మరి మొత్తం దుమ్ముకు చచ్చిపోతున్నాం అసలు. ఇంట్లో కూడా తినే వాటిలో కూడా పడుతుంది. మేము ఎందాక ఇప్పుడు దగ్గర దగ్గర 4-3 నెలలు అవుతుంది ఇట్లా రాబట్టి. కనీసం చెప్పినా కానీ పట్టించుకున్న నాదుడు లేడు. మరి ఎంత కట్టుకోవాలి మేము ఈ దుమ్ముకి? అందుకని మాకు ఈ ప్యాచర్లు పోయాలని మేము ధర్నా చేస్తున్నాం.
టీవీ అండి.
అంబర్ పోసిందాక మేమైతే ఇంటి కదిలే పని అయితే ఉండదు. వాళ్ళు వాగ్దానం ఇచ్చిందనక
లేక మరి
పోయినా కొన్ని ఆపు చేసినాం. ఆ రోజు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఊళ్ళో పెద్ద మనుషులు పట్టించుకోవట్లేదు, ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, ఏ ఫ్యాక్టరీ వాళ్ళు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. మేము వస్తున్న ఈ దుమ్ముకైతే అసలు ఒళ్ళంతా నిండిపోతుంది, ఇళ్ళన్నీ నిండిపోతున్నాయి, తట్టుకోలేకపోతున్నాము. ఎంతకైనా మాస్కులు పెట్టుకొని ఉంటాము, మాస్కులు పెట్టుకొని జబ్బులు వస్తాయి. నీ మాటలు కూడా బంద్ చేసుకున్నాయి ఇక దుమ్ము తట్టుకోలేక అంతా వాటి మీద పడుతుందని.
కనీసం ఈ రోడ్లు వేసి సంవత్సరం సంవత్సరం దాంట్లోనే మొత్తం గుంటలు మాయమై అనేక ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ గుంటలు పడటం వల్ల రాత్రి బైకులు వచ్చి చాలామంది ఈ మధ్య కాలంలోనే రోడ్ల మీద గుంటలు పడి కాలు చేతులు ఇరుగొట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి ప్రజల ప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి ప్రభుత్వం మరి ఇటువంటి చిన్న చిన్న గుంటలైనా పూడ్చాలి కానీ ఇవన్నీ మరమ్మతు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రజల ప్రభుత్వం అనేది ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలు మొత్తం నెరవేర్చాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎలా రైతు బంధు, రైతు భరోసా అనేది కూడా ఇప్పటిదాకా 2 కార్లు చేతికి వచ్చినా కూడా ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. తర్వాత వృద్ధులకు 2000 నుండి 4000 రూపాయలు పెంచుతామని చెప్పారు. అది కూడా ఇంతవరకు అమలు కానటువంటి పరిస్థితి. తర్వాత మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెలకి ఇస్తామని చెప్పారు. అది కూడా ఇంతవరకు అమలు కాని పరిస్థితి. ఈ ప్రభుత్వం అని మొత్తం మాయమాటలు చెప్పి ప్రజ